వాస్తు ప్రకారం పడక గది ఎటువైపు ఉంటే బాగుంటుంది అంటే దక్షిణము పడమర కలిసేటువంటి మూల, దీన్ని నైరుతి మూల అంటారు. ఈ నైరుతి మూలలో కనుక పడక గది ఉంటే బాగుంటుంది. తల ఉత్తరం వైపు పెట్టకూడదు, ఎందుకంటే ఉత్తరం అనేది మ్యాగ్నెటిక్ పవర్ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఉత్తరం తలపెట్టి పడుకుంటే పిచ్చి వస్తుంది. కాబట్టి ఉత్తరం వైపు తల పెట్టకూడదు. వీలైనంత వరకు దక్షిణం వైపు తలపెట్టి నిద్రిస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ దక్షిణము పడమర ఉన్నటువంటి మూలను నైరుతి మూల అంటారు. దక్షిణం వైపు ఎందుకు తలపెట్టాలంటే తప్పనిసరిగా దక్షిణం వైపు ఒక కిటికీ ఉండాలి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అంటే యజమాని యొక్క ఇంటి పడక గది అనేది ఇది దక్షిణము పడమర కలిసిన ప్రాంతం కాబట్టి తప్పనిసరిగా ఈ దక్షిణ వైపు కిటికీ ఉండాలి, తర్వాత పడమర వైపు కిటికీ ఉండాలి. ఉంటే ఇంట్లోకి వెంటిలేషన్ బాగా వస్తుంది. అంటే గాలి బాగా వచ్చేటువంటి గదిలో నిద్రిస్తే ప్రాణవాయువు అనేది ఎక్కువ పీల్చుకుంటారు. ప్రాణవాయువు ఎక్కువ పీల్చుకుంటే ఎక్కువ నిద్ర వస్తుంది. కాబట్టి ఈ సూచనలు తప్పనిసరిగా పాటించండి. మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ మనసులు ప్రశాంతంగా ఉంటాయి. గమనించండి.